Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం 48వ భాగాన్ని వినేద్దాం. మహా ఇంకా రామ్ చేతుల మీద అందరికీ పట్టుబట్టలు ఇంకా పసుపు కుంకుమలు దానం ఇప్పిస్తారు రాజపురోహితుడు గారు. ఒక్కొక్కరు మహాని ఆశీర్వదిస్తూ ఉంటే మహా ఇంకా మిగిలిన కుటుంబ సభ్యుల కళ్ళల్లో చిన్నగా కన్నీరు అలుముకుంటుంది. అంతా ముగిసిన తర్వాత ఒక్కొక్కరిగా తమ తమ ఇళ్లకు వెళ్ళిపోతారు. అందరూ లోపలికి వెళ్తారు. పండిత గణానికి భోజన సత్కారం కూడా చేయాలి మహా. పండిత గణానికి తన చేతులతో వడ్డన చేస్తోంది. మహారాజు మహారాణి గారి భోజనం తర్వాతనే తాము కూడా భుజించగలం అంటారు రాజపురోహితుడు. కానీ అందరితో పాటు అంటూ కుటుంబ సభ్యుల్ని చూస్తుంది మహా. మహా, ఇది సాంప్రదాయం, తప్పదు. కుటుంబ సభ్యులతో నువ్వు మళ్ళీ తినచ్చు, కానీ పండితగణం ముందు ఈరోజు మీ ఇద్దరి భోజనం అనివార్యం అంటుంది సీతాదేవి. సరే అంటూ తమతో పాటు కుటుంబ సభ్యులందరినీ కూర్చోమంటుంది మహా. కుటుంబ సభ్యులందరూ ఒక్కచోటే కూర్చుంటారు. మహా ఇంకా రామ్ ఒకరినొకరు తినిపించుకొని తినడం మొదలు పెడతారు. మహారాజు మహారాణి భోజనం మొదలు పెట్టడంతో పండితగణం కూడా భోజనం చేస్తారు. తర్వాత మహా ఇంకా రామ్లని ఆశీర్వదిస్తారు. సుమంగళి భవంతి, సంతాన ప్రాప్తిరస్తు, అష్టైశ్వర్య కీర్తి ఫలదాయ ప్రాప్తిరస్తు అంటుంటే మహా ఇంకా రామ్ ఒకరినొకరు చూసుకొని సంతోషపడతారు. రాజేశ్వరి కళ్ళల్లో కన్నీరు జాలువారుతూ ఉంటుంది. ఏమైంది రాజేశ్వరి, ఎందుకు ఆ కన్నీరు అంటాడు చంద్రశేఖర్. ఈ రోజు కోసమే వాళ్ళిద్దరి పెళ్లి అయినప్పటి నుండి ఎదురు చూస్తూ ఉన్నానండి. తల్లిగా ఇద్దరి కూతుర్ల కోసం తల్లడిల్లిన జాను తిరిగొచ్చిన తర్వాత మహా జీవితం ఏమవుతుందని నేను కన్నీరు కార్చని రోజంటూ లేదు. ఆ పరమేశ్వరుడు నా కన్నీటిని తుడిచి నా మనసుకి ఓదార్పునిచ్చాడు అంటుంటే తన తల్లి మాటలు వింటూ చిరునవ్వు చిందిస్తూ రామ్ మహాలని చూస్తోంది జానకి. అన్ని విధులు పూర్తి కావడంతో పండితగణం కూడా వెళ్ళిపోతారు. రాజపురోహితుడు గారికి రేపటి హోమం గురించి మాట్లాడుతూ ఉంటుంది సీతాదేవి. సారీ నిధి అంటూ అభయ్ ఇంకా నిధిని చూసి, ఇక్కడ కార్యక్రమం వలన మిమ్మల్ని అమ్మ వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేయడం మర్చిపోయాను. It's okay Maha, I understand అంటుంటే మహా అందరికీ నిధి ఇంకా అభయ్ని స్వయంగా పరిచయం చేస్తుంది. ఇలాంటి ఒక ఫ్యామిలీని ఎలా వదిలి రావాలనిపించిందే నీకు అంటూ తిడుతూ ఉంటుంది. మహా చిన్నగా చిరునవ్వు చిందిస్తుంది. మహా వదిలి వెళ్ళినా మళ్ళీ మా దగ్గరికి క్షేమంగా వచ్చేలా చేసింది మీ ఇద్దరే అమ్మా అంటూ రాజేశ్వరి నిధి నుదుటిన ముద్దు పెట్టుకుంటుంది. రాజేశ్వరి ఆప్యాయతకి కన్నీరు చిందిస్తుంది నిధి. రామ్, అతనెవరో వంశీకి హెల్ప్ చేస్తున్నారన్నావు కదా, ఇప్పుడు ఏ ప్రాబ్లం లేదు కదా అంటాడు జగదీష్. అభయ్ని చూస్తాడు Ram. No dad, all thanks for Raghav and Abhay. Abhay తన ఫాదర్కి అగైనెస్ట్గా పోయి హెల్ప్ చేయకపోయినా, రాఘవ్ వెంట వెంటనే తన ఫ్రెండ్తో కలిపి హెల్ప్ చేయకపోయినా మహా గురించి అంత త్వరగా రీచ్ అవ్వగలేం వాళ్ళమే కాదు. ఏదైనా ఇదంతా పాసిబుల్ అయ్యిందంటే కేవలం మీ వల్లనే సార్.
మహా గురించి కంగారు పడితే మహా వరకు మనం రీచ్ అయ్యే వాళ్ళమే కాదు. అవును రామ్, నీ మహాని నువ్వే కాపాడుకున్నావు అంటాడు రాఘవ్. ఏదైనా మీ ఇద్దరు క్షేమంగా వచ్చారు, మాకదే చాలు అంటూ మహాని దగ్గరకు తీసుకుంటుంది సీతాదేవి. అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు నైట్ అంతా. సరే సరే ఇంక వెళ్ళి పడుకోండి, పొద్దున 5 గంటలకే లేచి అందరూ రెడీ అవ్వాలి, గుడిలో హోమం చేయాలి కదా అంటుంటే ఏ హోమం అంటారు మహా ఇంకా రాములు. మహా ప్రమాదంలో ఉందని తెలిసిన తర్వాత నానమ్మ మహా క్షేమంగా వస్తే హోమం చేయిస్తానని అనుకుంది నానమ్మ అంటుంది రమ్య. సరే ఇంకా మీ ఇద్దరు వెళ్ళండి అంటూ మహా ఇంకా రాములని పంపేస్తుంది. అందరూ కూడా ఎవరి రూమ్లో వాళ్ళు వెళ్ళిపోతారు. మహా జానకితో తన గదిలో పడుకోవాలనుకుని జాను గదికి వెళ్తుంది. మహా నువ్వేంటిక్కడ అంటుండగా అక్క అంటూ జాను పక్కన బెడ్పై కూర్చొని జాను ఒళ్ళో తల పెట్టుకుని కళ్ళు మూసుకుంటుంది. ఈరోజు నేను నీ ఒళ్ళో పడుకుంటానక్క. మహా తల నిమురుతూ మహాని ముద్దు పెట్టుకుంటుంది. ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు మహా? ఒక్కసారి నీ అక్కతో మాట్లాడితే మీ అక్క నిర్ణయం ఏంటి అని అర్థమయ్యేది కదా. సారీ అక్క, కానీ మీ ఇద్దరి సంతోషం కన్నా ఏది ఎక్కువ కాదనిపించింది. భగవంతుడు ఆడే ఆటలో మనం అందరం పావులమే మహా. పుట్టుక చావలనిస్తాడు, వీటి మధ్యలోనే బంధాలనిస్తాడు. ఆ బంధాలు నిలుపుకునేందుకు ప్రేమ అనే కారణాన్ని చూపిస్తాడు. కానీ ఈ ప్రేమను కూడా మనిషి నిలుపుకోలేకపోతున్నాడు. అనేక కారణాలు, ఎన్నో సమస్యలైతే తల్లిదండ్రుల ప్రేమ కోసం తమ ప్రేమను దూరం చేసుకుంటున్నారు, లేదా తమ ప్రేమ కోసం తల్లిదండ్రుల ప్రేమను. కానీ మన జీవితంలో మనం ఒకరి కోసం ఒకరి ప్రేమను వదులుకోవాలనుకున్నాం. కానీ రామ్ ప్రేమ గురించి ఆలోచించలేకపోయాం. నువ్వు రామ్ కళ్ళలో నీ పట్ల ప్రేమను చూసి రామ్కి దూరంగా వెళ్ళావు అంటుండగా ఆశ్చర్యంగా చూస్తుంది మహాజానుని. నీకెలా తెలుసక్క కారణం అదే అని? నాకే కాదు, రామ్ కూడా ఈ విషయం తెలుసు. రామ్ కళ్ళలో నీ పట్ల ప్రేమను నేనే చూడగలిగాను, నువ్వు చూడలేదని ఎలా అనుకుంటావు? నువ్వు ఎన్ని కారణాలైనా చెప్పొచ్చు రామ్కి దూరంగా వెళ్ళడానికి కారణం ఇది అని అందరికీ తెలుసు. రామ్కి కూడా ఈ మహా మనసు గురించి పూర్తిగా తెలుసు. నువ్వు లేకపోయినా నీ జ్ఞాపకాలతో రామ్ జీవించారు. ఆశయాలు నావే అయినా నాకంటే ఎక్కువగా నువ్వు ఆ ఆశయాలు నిలబెట్టాలనుకున్నావు. నువ్వు నిలబెట్టాలనుకున్న ఆశయాల్ని పూర్తి చేసే ప్రయత్నం రామ్ చేశారు. అంతేకాని కేవలం అవి నా ఆశయాలని మాత్రమే కాదు. రామ్ ప్రేమ నిజంగా ఒక వరం. అలాంటి ప్రేమ నా మహా సొంతమైనందుకు నేను హ్యాపీగా ఉంటాను, కానీ బాధపడతానా? నాకన్నిటికీ కారణం అవుతానా? నువ్వెలా అనుకున్నావు? రాజ్ నిజమైన ప్రేమవి నువ్వని తెలిసిన క్షణం నేను ఎంత సంతోషపడ్డానో నీకు తెలియదు. రామ్ నన్నే ప్రేమిస్తున్నారన్న అపోహలో ఉండి మా పెళ్లి జరిగి ఆయనతో సంతోషంగా ఉన్నా కూడా ఇప్పుడు మీ ఇద్దరి సంతోషాన్ని చూస్తూ వచ్చిన సంతోషం కన్నా ఎక్కువ సంతోషం అయితే నాకుండేది కాదు. మరి మా సంతోషం అక్క అంటుంది జాను ఒడిలో ఉంటూ. మహాతల నిమరడం ఆపేస్తుంది జానకి. మా సంతోషం కూడా నీ సంతోషంలోనే అక్క. నువ్వు నీ జీవితంలో సంతోషంగా ఉండడం చూస్తేనే కదా మేము కూడా సంతోషంగా ఉండేది అంటుండగా నేను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను మహా అంటుంది నవ్వుతూ. నువ్వు నా గురించి ఎక్కువ ఆలోచించకు, రామ్ గురించి ఆలోచించు, మీ ఇద్దరి భవిష్యత్తు గురించి ఆలోచించు సరేనా అంటుండగా అప్పుడే అటుగా వచ్చిన రాజేశ్వరి చంద్రశేఖర్లు ఇద్దరి మాటలు వింటూ ఉంటారు. సరే అంటూ చిన్నగా నవ్వుతూ ఉంటుంది. మనసులో మాత్రం బాధపడుతుంది. నువ్వు మా సంతోషంలో నీ సంతోషం వెతుక్కోవచ్చక్క, కానీ నీ మహా తన రామ్తో సంతోషంగా ఉండగలిగేది కేవలం నువ్వు నీ జీవితంలో సంతోషంగా ఉండేటప్పుడే అనుకుంటూ జాను ఒడిలో తలపెట్టుకుని కళ్ళు మూసుకుంటుంది. నీ సంతోషానికి మార్గం నేను వెతుకుతానక్క అనుకుంటూ నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటుంది. ఇద్దరిని చూసి ఆనందంతో అక్కడి నుండి వెళ్ళిపోతారు రాజేశ్వరి ఇంకా చంద్రశేఖర్లు. మార్నింగే లేచి రెడీ అయ్యి అందరూ గుడికి స్టార్ట్ అవుతారు. గుడిలో మహా ఇంకా రామ్ చేత హోమం నిర్వహిస్తారు. ఆహుతి అర్పించిన తర్వాత అందరినీ ప్రదక్షిణలు చేయమంటారు రాజపురోహితుడు గారు. కుటుంబం మొత్తం ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు అందరూ. సడన్గా గుడిలో పాము అంటూ అరుస్తూ ఉంటారు ప్రజలు. అంతా అల్లకల్లోలం అవుతూ ఉంటుంది, చల్లా చెదరవుతూ ఉంటారు. సడన్గా జాను ముందు పడగ విప్పి నిలబడుతుంది ఆ సర్పం. ఫ్యామిలీ అందరూ షాక్ అయి నిలబడతారు. రామ్ అక్కని కాపాడండి అంటుండగా రామ్ చుట్టూ చూస్తాడు. జాను భయంతో వెనక్కి అడుగు పడుతుండగా బుసలు కొడుతుంది ఆ సర్పం. ఎవరైనా ఆ సర్పానికి మార్గం ఇస్తే అది ఆ పరమేశ్వరుని చెంతకు చేరుతుంది అంటారు రాజపురోహితుడు. కానీ అక్క కదులుతుంటే ఆ సర్పం భయపడుతుంది కదా రాజపురోహితుడు గారు. అవును అంటూ చుట్టూ చూస్తాడు రాజపురోహితుడు గారు కూడా. ఇప్పుడు ఎలా అనుకుంటూ ఆలోచిస్తున్న సమయంలో ఒక పెద్ద వల వచ్చి సర్పంపై పడుతుంది. జాను అక్క నుండి వెళ్ళు అంటూ అరుస్తాడు రాఘవ్. జాను కూడా భయంతో అలానే నిలబడుతుంది. సర్పం వల నుండి విడిపించుకుని బయటికి వస్తూ ఉంటుంది. అక్క అంటూ మహా జానుని దగ్గరికి వెళ్ళేలోపే రాఘవ్ జాను చేతిని పట్టుకుని తన వైపుకు లాక్కుంటాడు. భయంతో తన అడుగు స్లిప్ అవ్వడంతో రాఘవ్పై పడిపోతుంది. సర్పం వల నుండి బయటపడి ఎదురుగా శివలింగంపై వైపు వెళ్ళి శివుని మెడలో హారంగా పడగ విప్పి నిలబడుతుంది. అందరూ పరమేశ్వరుని తలుచుకుని నమస్కరించుకుంటారు. జాను రాఘవ్ ఒడిలోని స్పృహ తప్పిపోతుంది. జాను చుట్టూ చేరుతారు తన కుటుంబ సభ్యులు. జాను లే అంటూ తడుతున్నా లేకపోవడంతో వాటర్ చల్లి మరీ లేపడానికి ట్రై చేస్తారు. యాక్చువల్లీ అక్కకు పామంటే చాలా భయం అంటుంది మహా. రామ్ డాక్టర్కి కాల్ చేస్తాడు. రాఘవ్ జానుని తన చేతుల్లోకి తీసుకుని ఎత్తుకుని ఇంటికి బయలుదేరుతారు. డాక్టర్ చెక్ చేసి భయం ఏమీ లేదు అంటారు. భయం వలన స్పృహలోకి రావడం కొంచెం లేట్ అయ్యింది అంతే అంటూ డాక్టర్ వెళ్ళిపోతాడు. Thanks Raghav గారు, అక్క సేవ్ అయింది అంటే కేవలం మీ వల్లనే అంటుంటే రాజేశ్వరి ఇంకా చంద్రశేఖర్ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటారు. Thanks ఎందుకులే మహా, ఒక ఫ్రెండ్గా నా బాధ్యత అంటూ టేక్ కేర్ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కొంతసేపటికి జానకికి స్పృహ వస్తుంది. అందరూ భయంతో ఉన్న జానకిని ఓదార్చుతారు. కొద్దిసేపటికి జాను ఆ భయం నుండి బయటపడుతుంది. అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోతారు. మహా మేనకా నెంబర్కి కాల్ చేస్తూనే ఉంటుంది. కానీ మేనకా కాల్ లిఫ్ట్ చేయదు. వదినా అంటూ వచ్చి హత్తుకుంటుంది మహాని వెనక నుంచి రమ్య. రమ్యను వెనక నుండి ముందుకు తీసుకుంటుంది మహా. రమ్యను కౌగిలించుకుని సారీ రమ్య అంటుంది. సారీనా, ఎందుకు?
ఎందుకంటే నాకు చేసిన ప్రామిస్ వలన నువ్వు కూడా చాలా భరించావు. It's okay మహా, అయినా నీ ప్రేమ చాలా బలమైనది, అందుకే మీ ఇద్దరు ఒక్కటయ్యారు. సరే ఒకటి చెప్పు, నేను వెళ్ళిన తర్వాత రామ్ నా డైరీ చదివారు, నిన్నేమైనా అడిగారా? నా వలన నిన్నేం అనలేదు కదా అంటుంది అడుగుతూ భయంతో. లేదు, అన్నయ్య నన్నేమీ అడగలేదు. నేను నువ్వు వెళ్ళడంలో హెల్ప్ చేశానేమో అన్న డౌట్ అయితే వచ్చింది. తర్వాత నేను నీకు ఎటువంటి హెల్ప్ చేయలేదని నమ్మకం కలిగిన తర్వాత నీ డైరీ అన్నయ్య చదివారు. అన్నయ్య నిజమైన ప్రేమవి నువ్వని తెలిసింది. చాలా హ్యాపీగా ఉన్నా, కానీ ఒక్కటే కోపం అంటుంది రమ్య. కోపం ఎందుకు రమ్య? ఎందుకంటే నా ఫ్రెండ్ ఇప్పటి వరకు నా దగ్గర ఏమీ దాచిపెట్టలేదు. అన్నీ షేర్ చేసుకున్న నా ఫ్రెండ్ తన ఇంటి నుండి వెళ్ళిపోతున్న విషయం నాకు చెప్పలేదు అంటూ కోపంగా చూస్తుంది రమ్య. నువ్వు ఎక్కడున్నావో తెలిసిన తర్వాత నేను చాలా తిట్టాలనుకున్నా, నీతో ఒక వారం రోజులైనా మాట్లాడకుండా ఉండాలి అనుకున్నా, మరి వచ్చిన వెంటనే మాట్లాడావు కదా అంటుంది నవ్వుతూ. చురుగ్గా చూస్తుంది రమ్య. రమ్య చూపుని చూసి సారీ అంటుంది మహా. నీకు నవ్వు వస్తుంది కదా, నవ్వు. నువ్వు వస్తే అలానే చేద్దామనుకున్నా, కానీ మా అన్నయ్య కోసం సైలెంట్గా ఉన్నాను. ఏంటి మీ అన్నయ్య కోసం సైలెంట్గా ఉన్నావా? హా, మా అన్నయ్య నాకు గిఫ్ట్గా నా ఫ్రెండ్నే నాకు వదినగా తీసుకుని వస్తారు కదా, అందుకే అన్నయ్య కోసం నా ఫ్రెండ్ని క్షమించేశాను. అంటే ఇప్పుడు నాపై కోపం లేదా? మా వదినిపై అయితే నాకు ఎలాంటి కోపం లేదు అంటూ చురుగ్గా చూస్తుంది మహాని. కానీ అంటూ కానీ అంటూ రమ్యని చూస్తుంది. కానీ నేను నా ఫ్రెండ్పై కోపంగా ఉన్నాను. అమ్మో, అయితే నా ఫ్రెండ్ కోపం ఎలా పోగొట్టాలి అంటూ కంగారు నటిస్తుంది. నాకు ప్రామిస్ కావాలి, చేస్తే పోతుంది అంటుంది. ఏం ప్రామిస్? నాకు చెప్పకుండా ఈసారి నా ఫ్రెండ్ ఏమీ చేయకూడదు, ఇలాంటి ఒక నిర్ణయం అయితే అస్సలు తీసుకోను అని ప్రామిస్ చేయి అంటుంది భాగోద్వేగంతో. మహా నవ్వుతూ లేదు అంటూ ప్రామిస్ చేస్తుంది. That's my good girl అంటూ మహాని హత్తుకుంటుంది. ఏంటి వదిన మరదల మధ్య కౌగిలింతల ప్రోగ్రాం అవుతుందా అంటూ వస్తాడు రామ్. హా అన్నయ్య అంటూ రామ్ పక్కన చేరుతుంది రమ్య. నా ఫ్రెండ్ నన్ను ప్రామిస్తో కట్టేసింది కదా, అందుకే పనిష్మెంట్ ఉండాలి కదా అంటుంటే అవును అంటూ మహాని చూసి నవ్వుతాడు. ఇంతకీ ఏం పనిష్మెంట్ ఇస్తున్నావు నీ ఫ్రెండ్కి? ఫ్రెండ్ కాస్త వదినగా వచ్చి ఎలానో గిఫ్ట్ ఇచ్చింది కాబట్టి ఇంకో గిఫ్ట్ నన్ను అత్తని చేసి ఇచ్చేస్తే నేను హ్యాపీ అంటుంది. రమ్య అంటూ చురుగ్గా చూసి రామ్ని చూసి సిగ్గుతో తలదించేస్తుంది మహా. నిన్న అత్తని చేయడమే కదా, సరే ఈ పనిష్మెంట్కి మహా రెడీ అంటుంటే కళ్ళు పెద్దవిగా చేసుకుని రామ్ని చూస్తుంది. రామ్ అంటూ ఏం కాదులే మహా, చాలా చిన్న పనిష్మెంటే, నీకు హెల్ప్గా నేనున్నాను కదా అంటాడు. అబ్బా అంటూ తల పట్టుకుంటుంది. రమ్య నవ్వుకుంటూ ఉంటుంది. రమ్య అంటూ చురుగ్గా చూస్తుంది మహా. ఓయ్ ఎందుకే అలా చూస్తున్నావు, నన్ను భయపెట్టాలని చూడకు, ఆడపడుచు ఇక్కడ అర్ధమగుడు జాగ్రత్త అంటుంది. రమ్య అంటూ రమ్యను కొట్టబోతుంది. తుర్రున పారిపోతుంది రమ్య నవ్వుకుంటూ. రమ్య ఆగు అంటూ వెంట పడుతున్న మహా చేతిని పట్టుకుని తన వైపుకి లాక్కుంటాడు రామ్. మహాని కౌగిల్లో బంధించి మహా కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. రామ్ ఏంటిది, వదలండి, ఎవరైనా వస్తారు.
వస్తే రాని, మనల్ని చూసి వాళ్ళే వెళ్ళిపోతారు అంటూ రమ్య పనిష్మెంట్ కూడా చాలా స్వీట్గా ఉంది కదా మహా. మనం వెంటనే మహా ఇచ్చిన పనిష్మెంట్ పూర్తి చేసేవాలి, ఓకేనా? మీకు అస్సలు సిగ్గులేదా? వదలండి, ఎవరైనా రావచ్చు. సిగ్గెందుకు చెప్పు? అయినా ఈ విషయంలో సిగ్గుపడితే రమ్యని అత్తనెలా చేస్తాం? రామ్ అంటూ రామ్ గుండెలపై కొడుతుంది. మహా ఆగు అంటూ చేతిని పట్టుకుని తన శ్వాస తగిలినంత దగ్గరకు తీసుకుంటాడు. మహా కళ్ళలోకి చూస్తూ అదురుతున్న మహా పెదవుల్ని చూస్తూ ఉంటాడు. ఏ నీకు భయంగా ఉందా రమ్య పనిష్మెంట్కి అంటూ మహా కళ్ళలోకి చూస్తూ ఉంటే రామ్ని చూడలేక పక్కకి ఫేస్ తిప్పేస్తుంది. సిగ్గుతో కాదు అంటూ నవ్వుకుంటుంది. మరి ఇంకేంటి, అతి త్వరలో రమ్యని అత్తన చేసేద్దాం అంటూ మహాని తన కౌగిల్లో బంధిస్తాడు రామ్. రామ్ని హత్తుకుని ఏదో ఆలోచనలో ఉండిపోతుంది. రామ్, అంతకన్నా ముందు మనం ఇంకో పని చేయాలి అంటుంది. అలానే ఉంటూ ఏంటిది అంటాడు మహాని పట్టుకొని. అక్క పెళ్ళి అనగానే మహాను తనకు దూరంగా జరిపి చూస్తాడు. మనిద్దరమే తన జీవితం అనుకుంటుంది అక్క. మన హ్యాపీనెస్లోని తన హ్యాపీనెస్ ఉంది, ఇలానే తన జీవితం హ్యాపీగా ఉంది అంటుంది. అక్కకంటూ ఇంకో ఇంకో జీవితం వద్దు అనుకుంటుంది. మన వలన అక్క ఒంటరిగా మిగిలిపోవడం ఎంతవరకు కరెక్ట్? తనకంటూ ఒక జీవితం ఉండాలి. అప్పుడే ఇప్పటి వరకు జరిగిన అన్నిటినీ మర్చిపోయి తన జీవితంలో తను హ్యాపీగా ఉంటుంది. అవును మహా, నా వలన జరిగిన చిన్న పొరపాటు జాను జీవితాన్ని ఇక్కడే ఆపేయకూడదు అని నాకు ఉంది. ఇందులో మీ పొరపాటు ఏమీ లేదు రామ్. అక్క మిమ్మల్ని ప్రేమించిందంటే మీ మంచితనం వలన. మీలాంటి వ్యక్తిని ఎవరైతే కోరుకోరు. కానీ మహా, తనలో ప్రేమకు పునాది కూడా నేనే కదా అంటూ బాధపడతాడు. ఇప్పుడు ఇదంతా తలుచుకొని బాధపడితే ఏం ప్రయోజనం రామ్? మనం అక్క జీవితం ఒక కొలిక్కి వచ్చేలా చేయాలి. అందుకోసం అక్క జీవితంలో ఒక తోడు ఉండాలి. తనను కంటి పాపలా ఏ ప్రమాదం ఎదురైనా అక్కను కాపాడే వ్యక్తి తన జీవితంలో ఉంటేనే అక్క కూడా గతాన్ని పూర్తిగా మర్చిపోయి ఆనందంగా ఉంటుంది. అలాగే జరుగుతుంది మహా. జాను కోసం అలాంటి ఒక ఉన్నతమైన వ్యక్తిని మనం వెతుకుదాం అంటుంటే సంతోషంతో హత్తుకుంటుంది రామ్ని. నేను ఇంకొకటి చెప్పాలి అనుకుంటున్నాను అంటుంది. ఏంటది అంటాడు మహాని దూరంగా జరిపి. అది అంటూ తలదించుకుంటుంది రామ్ ఏమంటాడు అని. ఏంటది మహా చెప్పు. అది మన ఫస్ట్ నైట్ అంటూ నాంచుతుంది. మన ఫస్ట్ నైట్ ఏంటి అంటాడు అర్థం కాక. అక్క పెళ్ళయి తన జీవితం కూడా హ్యాపీగా ఉండే వరకు మనం మన ఫస్ట్ నైట్ని పోస్ట్ పోన్ చేయాలి అంటుంది నాంచుతూ. ఏంటి అంటూ షాక్ అవుతాడు రామ్. కానీ అంటుంటే రామ్, అక్క కోసం, అక్క జీవితంలో మన వలన సంతోషం ఆగిపోకూడదు. మనం తన ముందే సంతోషంగా ఉంటే తన అన్నీ మర్చిపోయి మనల్ని చూసి సంతోషంగా ఉండవచ్చు. కానీ అక్కను అలా ఒంటరిగా చూస్తూ మనం సంతోషంగా ఉండడం కూడా కరెక్ట్ కాదు కదా. రామ్ మహా మాటల్ని విని ఆలోచనలో పడతాడు. కొద్దిసేపటికి తాను కూడా సరే అంటాడు. నువ్వు చెప్తుంటే నాకు కూడా అలానే అనిపిస్తుంది మహా. జాను జీవితం ఒక కొలిక్కి వచ్చేంత వరకు నువ్వు కోరినట్టే జరుగుతుంది సరేనా అంటుంటే thank you Ram అంటూ సంతోషంతో రామ్ గుండెలపై వాలిపోతుంది.
ఫస్ట్ నైట్కి దూరం పెట్టావు కదా అని నన్ను మరీ ఎక్కువగా పస్తులు పెట్టావు కదా అంటాడు అమాయకంగా. లేదులేండి అంటూ నవ్వుకుంటుంది సిగ్గుపడుతూ. Thank you అంటూ బిగి కౌగిల్లో బంధిస్తాడు మహాని. అభయ్ తన ప్రేమను నిధికి ఎలా చెప్పాలా అనుకుంటూ ఉంటాడు. అభయ్ ఏం చేస్తున్నావు అంటూ నిధి వస్తుంది. నిధిని చూసి తనను తాను అలర్ట్ చేసుకుంటాడు. అభయ్ ఇక్కడ చాలా బాగుంది కదా, నాకైతే ఇక్కడే ఉండాలని ఉంది. నిధిలో హ్యాపీనెస్ని మైమర్చి చూస్తూ ఉంటాడు. నిజంగా ఇలాంటి ఒక ఫ్యామిలీ ఉంటే ప్రపంచంలో ఇంకా ఏమీ వద్దు అనిపిస్తుంది. నాకు కూడా ఇలాంటి ఫ్యామిలీ కావాలి అనిపిస్తుంది. భావోద్వేగానికి లోనవుతూ ఉంటుంది. నీ లైఫ్లో అన్నీ ఉంటాయి, don't worry నిధి అంటూ ఓదార్చుతాడు. నిధి, నిన్నొకటి అడుగుతా, నిజం చెప్తావా? ఏంటది అబ్బాయి? నిధికి తన ప్రేమను ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో పనమ్మాయి వచ్చి రాజమాత అందరినీ కిందికి రమ్మని పిలుస్తున్నారు అని చెప్పడంతో అబ్బాయి తన మనసులో మాటను చెప్పకుండా ఆగిపోతాడు. తర్వాత చెప్తాలే అంటూ వెళ్దామని ఇద్దరు కిందికి వెళ్తారు. అప్పటికే అందరూ హాల్లో కూర్చుని ఉంటారు. రాజపురోహితుడు గారు కూడా ఉంటారు. పురోహితుడు గారు, మీకు తెలియంది కాదు, మహా ఇంకా రామ్ పెళ్లికి శుభముహూర్తం నిర్ణయిస్తారు రాజపురోహితుడు గారు. రామ్ ఇంకా మహా ఒకరినొకరు చూసుకుంటారు. ఇప్పుడే వద్దు అన్నట్టు తల ఊపుతుంది మహా. నానమ్మ, మీ అందరితో నేను ఒకటి మాట్లాడాలి అంటాడు రామ్. ఏంటది రామ్ చెప్పు. అది మా పెళ్ళి అప్పుడే వద్దు అనుకుంటున్నాం అంటాడు. అందరూ విచిత్రంగా చూస్తారు. అదేంటి రామ్, రాజపురోహితుడు గారు చెప్పారు కదా మహా మంగళసూత్రం తీసిన సమయం మంచిది కాదని, మళ్ళీ మీ ఇద్దరి మాంగళ్యం గట్టిపడాలంటే మాంగళ్యధారణ జరిగి తీరాలి అని. నువ్వు కూడా చాలా హ్యాపీగా ఒప్పుకున్నావు, ఇంకా ఏంటి మీ ప్రాబ్లం అంటూ వేణు ఇంకా రమ్యని చూస్తుంది. మీ ఇద్దరి పెళ్లితో పాటు రమ్య ఇంకా వేణులు కూడా అదే కళ్యాణ మండపంలో పెళ్లి చేయాలనుకున్నాం కదా అనగానే ఆశ్చర్యపడుతుంది మహా. రమ్య ఇంకా వేణు, వేణు అన్నయ్య పెళ్ళా అంటూ ఆశ్చర్యంగా ఇద్దరిని చూసి చుట్టూ చూస్తుంది. అయిపోయాం అంటూ వేణు వెనక్కి వెళ్ళి దాక్కుంటుంది రమ్య. అమ్మ, నేనేం వింటున్నాను? అమ్మమ్మ ఇదంతా? అవును మహా అంటాడు రామ్ లేచి నిలబడి. కానీ ఈ నిర్ణయం ఎలా? వచ్చినప్పటి నుండి నాకెవరూ చెప్పలేదేంటి? వచ్చింది ఇప్పుడే కదా, ఎలానో తెలుస్తుందని అంటాడు రామ్. రామ్, మీరు నాతో ఏం మాట్లాడొద్దు, మీరు నాకు ఈ విషయం చెప్పలేదు. ఇంకా మీ ఇద్దరు అంటూ కోపంగా చూస్తుంది వేణుని ఇంకా రమ్యని. మార్నింగ్ వచ్చి ఏమన్నావు? పనిష్మెంటు ఇంకా అర్థమగుడని కదా, ఇప్పుడు నేనేమన్నా ఏమనాలి చెప్పు అంటూ కోపంగా చూస్తుంది రమ్యని. అది నన్నేం అడగద్దు అంటూ అంతా అంటూ వేణుని చూసి ఇదిగో వేణుగారి నిర్ణయం అంటుంది చూపిస్తూ. నేనేం చేశాను అంటూ తడబడుతూ ఏం చేసినా అదిగో రామ్ అంటూ రామ్ని చూపించి ఇక్కడ ఏం జరిగినా రామ్ నిర్ణయం ప్రకారమే జరుగుతుంది అంటాడు. నేనా అంటూ కంగారు పడుతూ మహాని చూస్తాడు కాదు అన్నట్టు. మీ ఇద్దరు పెళ్ళికి ఒప్పుకుంటేనే కదా ఇంట్లో వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఇంకా మహాతో నేను చెప్పడం మర్చిపోయాను అక్కడున్న టెన్షన్లో. ఇక్కడికి వచ్చిన తర్వాత అయినా చెప్పాల్సిన బాధ్యత అన్నగా నీకే కదరా ఉంది అంటాడు వేణుని చూసి. కోపంతో చూస్తుంది వేణు ఇంకా రమ్యాలని. మహా, ఇప్పుడు ఏమైంది? నీకు చెప్పేటందుకే టైం కుదరలేదు కావచ్చు అంటుంది జాను. హా, జాను వదిని చెప్పిందే నిజం.
చురుగ్గా చూస్తుంది రమ్యని. సీతమ్మ, ఇంకా వాళ్ళిద్దరిని వదిలే, ఇంట్లో అందరూ వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తే బాగుండని ఆలోచించాం. వాళ్ళని కూడా అడిగాం. ఇద్దరూ ఆలోచించుకొని సరే అన్నారు. అందుకే మీ ఇద్దరి పెళ్లితోనే వాళ్ళ పెళ్ళికి కూడా ముహూర్తం పెట్టాం. పెళ్లి ఏర్పాట్లు అన్నీ అయిపోయాయి. ఇంకో 3 రోజుల్లో అంటుండగా మహా ఇంకా రామ్కి ఏం చెప్పాలో అర్థం కాదు. అమ్మమ్మ, మాకప్పుడే ఈ పెళ్ళి వద్దనుకున్నాం కానీ అంటూ వేణు ఇంకా రమ్యాలను చూస్తుంది. వాళ్ళని చూడడం ఆపి మీ ఇద్దరికి ఈ పెళ్ళి ఎందుకు అప్పుడే వద్దో చెప్పండి. ఎలా చెప్పాలో అర్థం కాక నిలబడతారు ఇద్దరు. అది అంటూ జానకిని చూసి రామ్ని చూస్తుంది చెప్పమని. ఇద్దరూ చెప్తున్నారా లేదా అంటుంది వసుంధర. మీ అందరికీ తెలుసు మా ముగ్గురు జీవితంలో ఏమైందో. ఇంకా జాను అక్క సంతోషం మా ఇద్దరి సంతోషంలో అని చెప్తుంది. కానీ మేము నిజంగా సంతోషంగా ఉండేది అక్క సంతోషంగా ఉన్నప్పుడే కదా. మహా చెప్పింది అర్థమవుతుంది అందరికీ. అక్క కూడా తన జీవితంలో సంతోషంగా ఉండాలి, తనకంటూ ఒక తోడు అంటుండగా మహా అంటూ కోపంగా పిలుస్తుంది జాను కళ్ళెర్ర చేసి. నువ్వేమంటున్నావో తెలుస్తుందా అంటుంటే మహా అన్న దాంట్లో తప్పేం లేదు కదా జానకి అంటుంది సీతాదేవి. ప్రతి మనిషి జీవితంలో ఒక తోడనేది అనివార్యం. తల్లిదండ్రులు తోడబుట్టిన వాళ్ళు ఎవరూ జీవితాంతం తోడుగా ఉండరు. ఒక ఆడపిల్లకి జీవితాన్ని పంచుకున్నవాడు ఎప్పుడు తోడుగా ఉంటాడు. నీ మనసులో రామ్ పట్ల ప్రేమ అంటుండగా నో అంటుంది జానకి. నన్ను క్షమించండి అమ్మమ్మ అంటూ చేతులు జోడిస్తుంది. నా మనసులో ఇప్పుడు రామ్ స్థానం కేవలం మహాభర్తగా మాత్రమే ఉంది, ఇంకెలాంటి ఆలోచన లేదు. అదే నిజమైతే పెళ్లికి ఒప్పుకో జాను అంటాడు చంద్రశేఖర్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for listening.